ఈ బుధవారం రోజు మీరు చేసే పనిలో విఘ్నాలు తొలగాలన్నా, పిల్లల జ్ఞాపకశక్తి పెరగాలంటే ఈ చిన్న రెమెడీ చేయండి. తప్పకుండా మీకు సమస్యకు పరిష్కారం లభిస్తుంది.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 5 జూన్ 2024 బుధవారం పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ఈరోజు ప్రయాణానికి వారసుల వివరాలు, ఈరోజు జపం చేయాల్సిన స్తోత్రం ఏంటి, ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సిన రెమెడీ ఏమిటి అనేది ఈ వీడియోలో. 5 జూన్ 2024 శ్రీ క్రోధినామ సంవత్సరము, వైశాఖ మాసము, వసంత ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు బుధవారం అవుతుంది. బుధవారం గణపతి చాలా ప్రీతికరమైన రోజు కాబట్టి గణపతిని గరకతో ఆరాధించడం వల్ల మనం చేసే పనులలో విఘ్నాలు రాకుండా ఉంటాయి. ప్రతి బుధవారం గణపతిని కొబ్బరి నూనెతో దీపారాధన చేసి అటుకులు బెల్లం ప్రసాదంగా పెట్టాలి. అష్టోత్తర యత్నమార్చన కానీ, షోడశోపచారం 16 నామాలతో కానీ గణపతి ఆరాధించిన, లేదా మీకు తోచిన స్తోత్రాన్ని జపం చేసి ఓం గం ఐం గణపతి నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపం చేస్తే చాలు, సరిపోతుంది. ఇది గణపతి పూజ. దీనికి పెద్దగా కష్టపడాల్సిందేం లేదు. మీ పూజ గదిలోనూ లేదా దేవుడి గణపతి పటం ఎదురుగాను చేయొచ్చు. దానికి దీపారాధనకు కొబ్బరి నూనెతో మట్టి ప్రవృత్తులు చేస్తే ఇంకా విశిష్టం. ఇకపోతే ఈరోజు సూర్యోదయం 5:30 ప్రారంభమవుతుంది. సూర్యుడు సాయంత్రం 6:31 అస్తమిస్తాడు. ఈరోజు బహుళ చతుర్థి రాత్రి 7:11 వరకు ఉంటుంది. తదుపరి అమావాస్య వస్తుంది. ఈరోజు నక్షత్రం కృత్తికా నక్షత్రము రాత్రి 9:06 వరకు ఉంటుంది. ఈరోజు యోగము సుకర్మ యోగము రాత్రి 12:54 వరకు, కరణము భద్రము ఉదయము 6:27 వరకు ఉంటుంది. ఈరోజు శుభ సమయాలు సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల వరకు ఉంటుంది. రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుంచి 1:30 వరకు, యమగండము ఉదయం 7 నుంచి 9 వరకు. ఇకపోతే దుర్ముహూర్తము ఉదయం 11:36 నుంచి 12:24 వరకు. దుర్ముహూర్త సమయంలో ఎలాంటి శుభకార్యాలు పనులు చేయకూడదు. వర్జము ఉదయం 9:53 నుంచి 11:23 వరకు ఉంటుంది. అమృత గడియలు 6:43 నుంచి 8:14 వరకు ఉంటాయి. ఇవి ఈరోజు పంచాంగ వివరాలు. ఈరోజు బుధవారం కాబట్టి బుధగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకోవాలి. ప్రియంగు గుళికా శ్యామం రూపేణం ప్రథమం బుధం సౌమ్యం సౌమ్యం గుణోపేతం తం బుధం ప్రణమామ్యం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవడము. అలాగే బుధగ్రహానికి అధిపతి శ్రీ మహావిష్ణువు కాబట్టి విష్ణు సహస్రనామపారాయణం అధిక శుభఫలితాలను ఇస్తాయి.
అలాగే ఈరోజు కృత్తికా నక్షత్రం కాబట్టి, కృత్తికా నక్షత్రానికి అధిపతి రవిగ్రహం కాబట్టి జపాకుష్మ సంకాశం కాశ్యపేహ మహాజ్యోతిం తమోరిం సర్వపాపగ్నం ప్రణతోస్మి దివాకరం అనే స్తోత్రాన్ని 27 సార్లు జపం చేసుకోవడం ద్వారా నేత్ర సంబంధమైన రోగాలు, రవిగ్రహ సంబంధమైన దోషాలు తొలగుతాయి. ఇక ఈరోజు బుధవారం ముందే చెప్పాను గణపతిని ఆరాధించుకోమని. ఈరోజు గణపతి ఆరాధన విశేషమైన ఫలితాలు ఇస్తుంది. ఎవరికైతే విద్యలో రాణించలేదో, మీ పిల్లలు విద్యలో జ్ఞాపకశక్తి తక్కువగా ఉంటుంది, చదివింది మర్చిపోతున్నాం అనుకుంటారో అలాంటి వారికి మీ పిల్లల చేత ఓం గం ఐం గణపతి నమః అనే మంత్రాన్ని 108 సార్లు ఒక సంవత్సరం పాటు ప్రతిరోజు జపం చేయించండి. అలా ఒక సంవత్సరం పాటు చేయిస్తే విపరీతమైన జ్ఞాపకశక్తి పెరిగి విద్యలో చాలా వృద్ధిలోకి వస్తారు. ఇది చాలా మహిమాన్వితమైన. ఓం గమ్ అంటే గణపతి, ఇది ఐం అంటే సరస్వతి బీజం. ఈ రెండు బీజాలు కలిపిన ఈ స్తోత్రాన్ని కనుక రోజు పారాయణ చేస్తే విపరీతమైన జ్ఞాపకశక్తి లేని జ్ఞాపకశక్తి పెరుగుతుంది. దానిలో విద్యలో మంచిగా ముందంజ వేయగలుగుతారు. తప్పకుండా ప్రయత్నించుకోండి. పిల్లలకి ఎవరికైతే జ్ఞాపకశక్తి లేదో అలాంటి వారంతా కూడా. అలాగే విఘ్నాలు తొలగడానికి కూడా ఈ మంత్రాన్ని జపం చేయడం వల్ల మనం చేసే పనిలో విఘ్నాలు తొలగుతాయి. ఇకపోతే ఈరోజు కృత్తికా నక్షత్రం కాబట్టి కృత్తికా నక్షత్రానికి తారాబలాన్ని అశ్విని మఘ మూల నక్షత్రాలకు విపత్తార అవుతుంది కాబట్టి బాగాలేదు ఈరోజు. భరణి పూర్వ ఫల్గుని పూర్వాషాఢ నక్షత్రముల వారికి సంపత్తార అవుతుంది కాబట్టి బాగుంటుంది వారికి. కృత్తిక ఉత్తర ఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాల వారికి జన్మతార అవుతుంది కాబట్టి బాగాలేదు. ఇకపోతే రోహిణి హస్త శ్రవణ నక్షత్రముల వారికి పరమాయిత తార అవుతుంది కాబట్టి బాగుంటుంది ఏదైనా పనులు చేసుకోవడానికి. మృగశిర చిత్త ధనుష నక్షత్రాల వారికి మిత్రతార అవుతుంది కాబట్టి భూ సంబంధమైన విషయంలోనూ వాహన కొనుగోలు కానీ చేసుకోవడానికి బాగుంటుంది. అలాగే ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలకు నైజంతార కాబట్టి బాగాలేదు ఈరోజు. పునర్వసు విశాఖ ఉత్తరాభద్ర పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు స్వాతంత్రాలు అవుతుంది కాబట్టి కోర్టు కేసులు వేసుకోవడానికి కానీ, విద్యా విషయంలో ఏదైనా అప్లై చేసుకోవడానికి కానీ, వీసాలకు అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అప్లై చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఇకపోతే పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర నక్షత్రాలకు ప్రత్యక్త అవుతుంది కాబట్టి బాగాలేదు ఈరోజు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు క్షేమతారగా అవుతుంది కాబట్టి వాహన కొనుగోలు చేసుకోవడానికి కానీ, వ్యాపార సంబంధ విషయాలు చేసుకోవడానికి కానీ, విద్యా విషయంలో హయ్యర్ స్టడీస్కి అప్లై చేసుకోవడానికి, వీసాలకు గ్రీన్ కార్డులకు అప్లై చేసుకోవడానికి, ఈ కమ్యూనికేషన్స్ స్కిల్ అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. ఈ రకంగా ఈరోజు తారాబలం ఈ నక్షత్రాలకు ఉంది. ఇకపోతే చంద్రబలాన్ని పరిశీలిస్తే చంద్రబలం కృత్తికా నక్షత్రం వృషభ రాశిలో ఉంటుంది కాబట్టి వృషభ రాశికి, కర్కాటకానికి, అలాగే సింహరాశికి, వృశ్చిక రాశికి, ధనుస్సు రాశికి, మీనరాశులకు ఈరోజు చంద్రబలం, తారబలం బాలేకపోయినా చంద్రబలం బాగుంటే ఏవైనా పనులు చేసుకోవచ్చు.
అయినా ఉగ్రత్వం
ఈరోజు బుధవారం కాబట్టి బుధగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని జపం చేసుకోండి.
శాంతించలేదు. చివరకు బాలుడైన ప్రహ్లాదుడు వెళ్ళి నారసింహుడిని స్తోత్రం చేయడం ద్వారా ఆయన స్వామి ప్రసన్నుడయ్యాడు.
కానీ కృతికా నక్షత్రం కాబట్టి కృతికా నక్షత్రానికి సంబంధించిన స్తోత్రాన్ని చేసుకోండి, లేదా విష్ణుసహస్రనామ పారాయణం ఏదో ఒకటి విష్ణుసహస్రనామ పారాయణం చేసుకొని మీరు పనులు ప్రారంభించుకుంటే ఈ పనులలో మీకు విజయం లభిస్తుంది.
స్వామి ఉద్భవించిన రూపమునకు జ్వాలా నరసింహమూర్తి లేక ఉగ్ర నరసింహమూర్తి అని పేరు.
ఏ జీవితంలో ఎలాంటి సమస్య వచ్చినా కూడా విష్ణు సహస్రనామం అధికమైన అత్యధిక శుభఫలితాలను ఇస్తుంది కాబట్టి ప్రతిరోజు విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోవడం అనేది అలవాటు చేసుకుంటే చాలా మంచి, జీవితంలో ఎలాంటి సమస్యలు అయినా రాకుండా ఉంటాయి.
సూర్యుని చుట్టూ కిరణముల వలె విరబోసుకున్న ధూళితో కొండ గుహల వలె గంభీరమైన శబ్దంతో ప్రతిధ్వనించే నోరు తెరచి అగ్ని జ్వాలల వంటి కోరలతో జ్వాల వలె వేలాడే నాలుకతో మండే అగ్నిగోళం వలె వెలిగిపోయే సూర్యచంద్ర అగ్నిహోత్రులు కలిగిన మూడు కన్నులతో 18 బాహువులతో పరమాయుధాలైన సుదర్శన శంఖ ఖడ్గ అంకుశ పాశు పరుష ముసల కుశ పద్మములను హస్తముల నిడుకొని గదాధరుడై మెరుపుతీగ వలె 1000 సూర్యుల కాంతితో ప్రకాశించాడు.
ఇకపోతే ఈరోజు కృత్తికా నక్షత్రంలో పుట్టిన శిశువుల యొక్క శాంతుల వివరాలు ఎలా ఉంటాయంటే, ఈరోజు కృత్తికా నక్షత్రంలో మొదటి పాదము, రెండో పాదము, నాలుగో పాదము జన్మించిన వారికి ఎలాంటి దోషాలు ఉండవు. ఈ మూడో పాదంలో జన్మించిన వారికి మాత్రం దోషం, ప్రబలమైన దోషం ఉంటుంది కాబట్టి ఈ దోషానికి శిశువుకు తండ్రికిని, స్త్రీజనమైన తల్లికిని దోషం ఉంటుంది.
ఇది జ్వాలా నరసింహమూర్తి భీకర రూపం.
ఈ దోషశాంతికి రుద్రాభిషేకము, మహాన్యాస రుద్రాభిషేకం చేయించుకోవాల్సి ఉంటుంది. అలాగే నక్షత్ర నవగ్రహ జపదానాలు చేయాల్సి ఉంటుంది. ఈ నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల వాళ్ళకి దోషాలు లేకపోయినప్పటికీ కూడా మూడో నక్షత్రానికి దోషం ఉంది కాబట్టి తండ్రి శిశువు యొక్క ముఖాన్ని మంత్రములతో సహా నూనెలో చూసిన తర్వాతనే డైరెక్ట్గా చూడాలి. అలా చూడడం వల్ల ఈ సామాన్య దోషం తొలగిపోతుంటుంది. ఈ నక్షత్రంలో ఇది రవికి సంబంధించిన నక్షత్రం కాబట్టి ఈ మనిషి పని రాక్షసునిగా ఉంటాడు. మంచి డిసిప్లిన్, క్రమశిక్షణ, ఇతరులు తాను ఉండడమే కాక ఇతరులను కూడా క్రమశిక్షణలో ఉండాలనుకుంటాడు. అతను ఒక రకంగా చెప్పాలంటే పెనం మీద మిరపకాయ లాంటి పరిస్థితి ఉంటుంది వీళ్ళకు. వీళ్ళు ఎప్పుడు కూడా చకచక చకచక యాక్టివ్గా ఉండాలని అనుకోవడమే కాక అవతల వాళ్ళు కూడా తమన్నట్టుగానే యాక్టివ్గా ఉండాలని అనుకునే మనస్తత్వం ఉంటుంది. న్యాయశాస్త్రం ఎరిగిన వాళ్ళు అవుతారు. మంచి న్యాయకోవిదులు, గవర్నమెంట్ జాబ్లలో గవర్నమెంట్ ఉద్యోగాలు చేసేవాళ్ళు, అధికార హోదాలో ఉంటారు. ఎక్కువగా మేనేజీరియల్ పోస్టులలో ఒక సంస్థకు అధికారులుగా వీళ్ళు చేస్తారు. ముఖ్యంగా రాజకీయాల్లో ఉంటే మంచి నాయకులు అవుతారు. అలాగే అభిమానము, గర్వము, గౌరవం ఉంటుంది. పేరు ప్రతిష్టలు బాగా ఉంటాయి సొసైటీలో వీళ్ళకి. వీళ్ళు అందరినీ గజగజలాడించే మనస్తత్వం కూడా ఉంటుంది. స్త్రీ పుట్టిన కీర్తి వంతులు, తేజవతిలో కోపం అధికంగా కలిగిన అయి ఉంటుంది. ఆమె శ్లేష తత్వ శరీరం కలిగి ఉంటుంది, ఉష్ణతత్వం. కాబట్టి ఈ రకంగా ఈ కృత్తికా నక్షత్రంలో జన్మించిన వారి యొక్క లక్షణాలు ఇలాగ ఉంటాయి. ఇకపోతే ఈరోజు ప్రయాణానికి వారసుల పరిస్థితి, ఈరోజు బుధవారం కాబట్టి బుధవారానికి వారసులను పరిశీలిస్తే బుధవారం పశ్చిమ దిక్కుకు ప్రయాణం చేస్తే లాభం ఉంటుంది. అలాగే బుధవారం ఉత్తర వైపు ప్రయాణ వారసులు ఉంది కాబట్టి ఉత్తర వైపు ప్రయాణించకూడదు. ఉత్తరం వైపు ప్రయాణం చేస్తే ఇబ్బందులు వస్తాయి కాబట్టి వాయిదా వేసుకోండి. పశ్చిమ వైపు వెళ్ళి మొదలు పని చూసుకుని తర్వాత ఉత్తర వైపు తప్పనిసరి పరిస్థితిలో ఉత్తరం వైపు వెళ్ళాలనుకుంటే పశ్చిమం వైపు ప్రయాణం చేసి వెళ్ళి పనులు చూసుకుని వచ్చే సందర్భంలో తూర్పు వైపు వెళ్ళి ఉత్తర వైపు వెళ్ళి పనులు చూసుకుంటే పనులు కొంత సాగు, లేదా వాయిదా వేసుకోవడం మంచిది. ఈ రకంగా బుధవారం రోజు పంచాంగ వివరాలు ఇవి. గణపతి ఆరాధించండి. జీవితంలో వచ్చే ప్రతి సమస్యకు పరిష్కారం లభిస్తుంది. విద్యార్థులు ముఖ్యంగా గణపతి స్తోత్రాన్ని జపం చేసి జ్ఞాపకశక్తిని పెంచుకోండి. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.